కాకినాడ జిల్లా జగ్గంపేట సెప్టెంబర్ పద్నాలుగు జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన నిరుపేద ఆడబిడ్డకు పెళ్లి కానుక కార్యక్రమాన్ని జగ్గంపేట మండలం జే కొత్తూరు గ్రామంలో వీరవాణి లోవరాజు వివాహ వేడుకలు జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ చైర్మన్ జ్యోతుల మణి దంపతుల చేతుల మీదుగా నూతన దంపతులకు ఇరవై వేల రూపాయల చెక్కును అందించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జ్యోతుల నవీన్ మాట్లాడుతూ, ఎన్నికల ప్రచారంలో నేను గ్రామాల్లో తిరిగేటప్పుడు ప్రజలకు పెళ్లి కానుక ప్రకటించడం జరిగిందని, సెప్టెంబర్ పద్నాలుగవ తేదీ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నామని, జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా తెల్ల రేషన్ కార్డు ఉండి జగ్గంపేట నియోజకవర్గంలోని నాలుగు మండలాల్లో ఏ గ్రామంలో అయినా ఆధార్ కార్డు కలిగి ఉన్న పేద ఇంటి ఆడబిడ్డలకు పెళ్లి కానుక ఇరవై వేల రూపాయలు అందించడం జరుగుతుందని, దీనికి వధుకు పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయి ఉండాలని, వరుడికి ఇరవై ఒక్క సంవత్సరాలు నిండి ఉండాలని, తెల్ల రేషన్ కార్డు కలిగిన ప్రతి ఆడబిడ్డకు ఈ పథకం అందించడం జరుగుతుందని తెలియజేశారు. ఈ పెళ్లి వేడుక వేదికపైనే కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు కోర్పు సాయితేజ జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ కు ఐదు లక్షల విరాళం ప్రకటించారు. ఈ కార్యక్రమంలో జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ సభ్యులు, తెలుగుదేశం పార్టీ జగ్గంపేట నియోజకవర్గంలోని నాలుగు మండలాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.